Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు రెసిపీ ప్రత్యేకం అండి, మన ఆంధ్రాలో ప్రత్యేకమైన వంటకం ఇది. చూడండి, చలివిడి బెల్లంతో చేశానండి. నెయ్యి బెల్లం కలిపిన చలివిడి ఇది. మామూలుగా ఇది ఈజీగా తయారు చేసుకోవచ్చు మనం. ఈ చలివిడి అంటే అబ్బో మనకు వచ్చా రాదని అనుకోవాల్సిన అవసరమే లేదు. బెల్లం, బియ్యపిండి, నెయ్యి అంతే. ఈజీగా తయారు చేసుకునే రెసిపీ కాబట్టి ఈరోజు నేను ఇది తయారు చేసి చూపిస్తాను. ప్రత్యేకమైందండి ఇది, అందుకోసమే ఈ ప్రత్యేకత అంతా తర్వాత చెప్తాను. ముందుగా మనం ఎలా చేయాలనేది మీకు మా వీడియోలో చూపిస్తాను. పదండి తయారు చేద్దాం.
ముందుగా మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టానండి. అందులో హాఫ్ లీటరు నీళ్లు పోసాను. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ నీళ్లు 2 కేజీల బెల్లానికి కొలత కరెక్ట్గా సరిపోద్దండి. అంటే కేజీకి 250 ml పోయాలా. మనం ఈరోజు 2 కేజీల బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హాఫ్ లీటర్ నీళ్లు పోసాను. ఈ నీళ్లను కొంచెం మసలనిద్దాము. కొంచెం మసిలినాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ బెల్లం, ఈ 2 కేజీల బెల్లాన్ని ఇలా మెత్తగా చేసి పెట్టుకునండి. మరీ మెత్తగా లేదు చూడండి, చిన్న చిన్న ముక్కలుగా మెత్తగా వచ్చింది. అంటే మరీ పెద్ద పెద్ద ముక్కలు వేసేస్తే నీళ్ళల్లో కరిగేది లేట్ అయిపోద్దండి, కష్టం. అందుకని ఇదంటే ఈజీగా కరగద్దు కాబట్టి ఈ విధంగా బెల్లాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. అందులో వేసేసాను చూడండి. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి. ఈ బెల్లం నీళ్ళల్లో బాగా కరగాల. ఇప్పుడు నేను ఈ కరిగేటప్పుడు చూడండి, ఆ కర్రను ఏమంటామంటే మేమైతే తెడ్డు అంటామండి. మేము అరిసెలకి ఈ చలివిడికి ఇలా వాడుకుంటాం ఆ విధంగా. మీ ఏరియాలో ఏమంటారండి దీన్ని? మేమైతే తెడ్డు అంటాము, కామెంట్ చేద్దరు. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిపేశానండి. శుభ్రంగా బెల్లం అంతా నీళ్ళల్లో కరిగింది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని స్ట్రైనర్లో వడపోస్తానండి. మీరు ఒకవేళ స్ట్రైనర్ అందుబాటులో లేదా పల్చటి గుడ్డ మీదైనా ఇలా వడపోసుకోవచ్చు. ఇలా ఎందుకు వడపోసుకోవడం అంటే ఈ బెల్లంలో ఈ పీసులు చిన్న చిన్న ఇది చూడండి, ఈ డస్ట్ ఇదేం లేకుండా నీట్గా పుల్లలు ఏం లేకుండా ఈ విధంగా చేసేసుకొని ఇది పక్కన పారబోసేద్దాము. ఇప్పుడు మనం వడకట్టుకున్న ఈ బెల్లం నీళ్ళని మళ్ళీ అదే దబర్లో పోసేసుకొని పాకం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి కదా ఈ బెల్లం నీళ్ళు, పాకం పట్టేటప్పటికి మనకు కొద్దిగానే వస్తుందండి. చూడండి, ఈ విధంగా బాగా దగ్గరగా పాకం చూడండి, ఈ విధంగా కొంచెం వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని చూద్దాం ఒకసారి, పాకం పడిందా లేదా, అంటే పాకం దగ్గరగా వచ్చేసిందా లేదా చూద్దాము. చిన్న బౌల్లోకి కొద్దిగా నీళ్లు తీసుకొని ఈ తెడ్డుతో కొద్దిగా వేసుకున్నాను చూడండి ఆ రసాన్ని. ఇప్పుడు వేలుతో అలా దగ్గరగా జరుపుకుంటే చూడండి అలా ముద్దగా, అంటే పాకం రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక 15 ఏలక్కాయలు తీసుకున్నాను. అందులో ఒక స్పూను చక్కెర వేసుకొని మెత్తగా పట్టేస్తాను, మిక్సీ పట్టేస్తాను. ఈ చక్కెర ఎందుకు వేసానంటే యాలక్కాయ పొడికి చక్కెర వేస్తే బాగా మెత్తగా వచ్చేస్తుందండి పౌడరు. అందుకని ఇప్పుడు ఇదంతా తీసుకొచ్చి యాలక్కాయల పొడిని మనం ఈ పాకంలో వేసేసాం. వేసేసిన తర్వాత బాగా కలుపుకుందామండి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం బియ్యపిండి వేసుకోవాలా. బియ్యపిండి ముందుగా 2 కేజీల బెల్లానికి 3 కిలోల బియ్యాన్ని తీసుకున్నానండి నేను. ఓవర్ నైట్ నానబెట్టి పెట్టుకున్నాను. ఓవర్ నైట్ నానిన తర్వాత పొద్దున్న లేచి మళ్ళీ దాన్ని శుభ్రంగా కడుక్కొని వడపోసుకొని పిండి మర పట్టించేసానండి. మర దగ్గర పిండిని పట్టించేసాను. పట్టించిన తర్వాత మెత్తగా ఉండాలండి ఈ పిండి. అంటే మన అరిసెలకు ఎలా వస్తుందో ఆ విధంగా పిండే వస్తేనే మనకి ఈ చలివిడి చాలా బాగా వస్తుంది. అందుకని కొంచెం మర దగ్గర పిండి పట్టించేటప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా పట్టించుకుంటే చెప్పి మెత్తగా వస్తుందండి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఈ పిండిని ఇందులో కొద్ది కొద్దిగా, చూసారో లేదో నేను తీస్తా ఉన్నాను, పక్కన మా వాళ్ళ చేత వేయిస్తూ ఉన్నాను. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, మళ్ళీ ఉండలు గడ్డలు కట్టకుండా బాగా నీట్గా కలుపుకోవాలండి. ఆ కలుపుకోవడంలోనే చలివిడి బాగా వస్తుంది. బాగా కలిపేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టాను. నేను ఇప్పుడు ఒక పావు కేజీ నెయ్యి వేసుకుంటానండి. పావు అంటే 250 గ్రామ్స్ నెయ్యి వేసుకుంటాను. చూడండి, ఇదంతా నెయ్యేనండి, ముందుగా కరగబెట్టుకున్నాను. నెయ్యి వేసేసుకున్న తర్వాత ఇందులో చూడండి నెయ్యిని బాగా కరగనిద్దాం. నెయ్యి అయితేనే దీనికి అసలు నేతి చలివిడే కదండి ఇది, నెయ్యి అయితేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక 250 గ్రామ్స్ జీడిపప్పు, ఒక 250 గ్రామ్స్ ఎండు కొబ్బరి మొత్తం ముందుగా రెడీగా చేసి పెట్టుకున్నాను. అలా కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని ఈ బాగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలా. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ లోపల పిండి దగ్గరికి వచ్చాను చూడండి. పిండి కూడా బాగా కలిపేసుకున్నామండి, బాగా ఫైన్గా వచ్చేసింది. అంతేనండి. ఏంటంటే మరీ గట్టిగా ఉండకూడదు పిండి, మరీ పల్చగా ఉండకూడదు. మనకి ముద్ద కట్టుకుంటే బాగా రావాలండి. ఈ విధంగా అయితేనే మనకు బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు అన్నీ, మొత్తం నెయ్యితో కలిపి మొత్తం పోసేస్తామండి. ఇందులో నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అండి. కానీ 2 కేజీలకి 250 గ్రామ్స్ వేసుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువైనా వేసుకోవచ్చు కానీ ఇబ్బంది లేదు. చూడండి, ఈ విధంగా నెయ్యి అంటే మేము ఇంట్లో మజ్జిగలు అవి చేసుకుంటాం కాబట్టి మాకు ఉంటుంది. మీకేందంటే షాపుల్లో తెచ్చుకోవచ్చు ఎక్కడైనా. ఇప్పుడు గీ అమ్ముతున్నారు కదండి. చూడండి, బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే మొత్తం పిండిలోకి ఈ జీడిపప్పు ఇదంతా కలిసేలాగా మనం బాగా కలిపేసుకుందామండి.
అండి మనకి ఇది నేతి చలివిడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ముద్దలుగా కట్టేస్తాను. మామూలుగా అండి మనకిది ఆంధ్రాలో బాగా పాపులర్ స్వీట్. అంటే మనకి పాత రోజుల నుంచి, అమ్మమ్మల కాలం నుంచి కూడా ఇది బాగా తయారు చేసుకునే పిండి వంటకం అండి, ప్రసిద్ధమైంది. ఎలాగంటే ఇప్పుడు మనం ప్రతి పండక్కి, ప్రతి శుభకార్యానికి, ఇప్పుడు దసరా, ఇప్పుడు నవరాత్రులు వస్తుంది కదండి, అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తారు ఈ చలివిడిని. కొంతమంది పంచదారతో చేస్తారు. నేను ఆల్రెడీ పంచదారతో చేసింది కూడా నా వీడియోలో పెట్టున్నాను. ఈసారి ఎక్కువగా మేము ఇప్పుడు బెల్లంతో తయారు చేశానండి. మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదే కాకుండా మనం ఇప్పుడు దీపావళికి, వినాయక చవితికి, పండుగలకి ప్రత్యేకంగా తయారు చేసుకునే స్వీట్ ఇది. అందుకోసం ఈరోజు చేస్తున్నాం చూడండి. ఈ విధంగా మనం ముద్దలు కట్టేసి పక్కన పెట్టుకుంటాం వీటిని. చాలా రుచిగా ఉంటాయి. ఇదే కాకుండా మామూలుగా శుభకార్యాల్లో అండి, ఇప్పుడు పెళ్ళిళ్ళల్లో కొన్ని ఏరియాల్లో అయితే పెళ్ళిళ్ళు, కొన్ని ఏరియాల్లో ఎట్లా చేస్తారంటే ఇప్పుడు గర్భవతులుగా ఉంటారు ఆ బిడ్డలు, వాళ్ళకి బిందెలతో చలివిడి పెడతారు. కొన్ని దగ్గరలో ఇప్పుడు ఎట్లంటే ఆంధ్రాలోనే రకరకాలుగా కొన్ని దగ్గరలో బాలింతల్ని బిడ్డని అత్తగారింట్లో దిగబెట్టాలా అమ్మగారింటి నుంచి, అప్పుడు చేతి చలువ కోసం ఇది చేస్తారు. చాలా రకాలుగా. ఇంత ఎందుకండి, మామూలుగా మనం అల్పాహారంగా కూడా తినొచ్చు. అంటే చేసుకోవాలి కానీ ఎట్టన తినొచ్చు అనుకుంటాం కదా, ఆ విధంగా అల్పాహారంగా కూడా తినొచ్చు. ఎందుకంటే దీంతో ఏముంది, రైస్ ఫ్లోర్ బియ్యం పిండి ఒకటే కదా, అందులో ఇంకా నెయ్యి ఆరోగ్యమే, తర్వాత వచ్చి బెల్లం, ఇందులో ఇంకేం లేదు. చూశారు కదా మీరు, మా వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది, చాలా ఆరోగ్యకరమైంది. ఈ విధంగా మనం అందులో ఇదేంటంటే బెస్ట్, మా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యే వేసాను, ఇంకా పెద్ద ఖర్చు కూడా లేదండి, కానీ చాలా టేస్ట్, చాలా ఆరోగ్యం, ప్రత్యేకమైంది. అందుకే ఈరోజు తయారు చేస్తున్నాను చూడండి. మీకు కూడా ట్రై చేయాలనిపిస్తే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.